అమ్మలాంటి ఊరు మన palleturu.
ఆషాఢం వస్తే చాలు బోనాలు, శాకంబరి ఉత్సవాల తీరే వేరు. తెలంగాణ సాంప్రదాయం ఇలా ఉంటే ఏపీలో ఆషాఢంలో ఆరోగ్య పరిరక్షణ మీద ఎక్కువగా దృష్టి సారిస్తారు. మరీ ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో ఇది మరింత ఎక్కువ. ఇక్కడ ఆషాఢం ప్రారంభమైతే ప్రతి ఇంట్లో మునగాకు కూర, మునగాకు తెలగపిండి, మునగాకు పప్పు ఇలా రకరకాల కూరలు. ఇంతకీ ఏంటి మునగాకు గొప్పతనం? మునగాకు ఈ మాసంలోనే ఎందుకు తింటారో తెలుసుకుందాం పదండి. మునగకాడల పులుసు అంటే చెప్పేదేముంది, లొట్టలేసుకొని మరీ తింటారు. అసలు ఆ టేస్టే వేరు. మునగ అంటే ధాతు పుష్టికి బాగా పనికొస్తుంది కాబట్టి ఎగేసుకుని తినేవాళ్ళు చాలామందే ఉంటారు. మునక్కాడలే కాదు, మునగాకు కూడా ఎంతో పవర్ఫుల్. మునగాకు వాడకం నిన్న మొన్నటి అలవాటు కాదు. మొరింగా బలిఫెరో అనే శాస్త్రీయ నామం గల మునగాకు వాడకం దక్షిణాదిలో సుమారు ఐదు వేల ఏళ్ల నాటి నుంచి ఉంది. గోదావరి జిల్లా వాసులైతే మునగాకును అతి గొప్ప ఆయుర్వేద ఔషధంగా పరిగణిస్తారు. మునగాకులో ఏ, సి విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. విటమిన్లతో పాటు మినరల్స్ సైతం మునగాకులో అధికంగా ఉంటాయి. కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలం. మన పూర్వీకులు ఆయుర్వేదంలో మూడు వందలకు పైగా వ్యాధులను నయం చేయడంలో భాగంగా మునగాకును వాడతారంటే దీని ఘనత ఏమిటో ఊహించుకోవచ్చు. మునగాకు ఎంతటి ఆరోగ్యదాయిని అంటే పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వు కరిగించడంలో దీని తర్వాతే ఏదైనా. ఇక చక్కెరలను నియంత్రించడంలోనూ మునగాకు మునగాకే. రోగనిరోధక శక్తిని పెంపొందించడంలోనూ మునగ మనగాడే. రక్తంలో చక్కెర, కొవ్వులను నియంత్రించి గుండె పనితీరు మెరుగుపరచడంలో నెంబర్ వన్ మునగాకు. అలర్జీ, ఆస్తమా, శ్వాసకోశ వ్యాధుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. క్యాన్సర్ కణాలతో పోరాడి ముఖ్యంగా గర్భాశయ, ముఖద్వార, అండాశయ క్యాన్సర్లను నిరోధిస్తుంది. మెదడును కూడా చురుకుగా ఉంచుతుంది. శరీరంలో నీటి సాంద్రతను సమస్థితిలో ఉంచుతుంది మునగాకు. అందుకే మునగాకును అంతగా వాడుతుంటామని అంటారు. అరటి పండ్ల నుంచి పొందే పొటాషియం పదిహేను రెట్లు అధికంగా ఎండిన మునగాకు నుంచి పొందవచ్చు. మహిళలు రోజుకి ఏడు గ్రాముల మునగాకు పొడిని మూడు నెలల పాటు రెగ్యులర్గా తీసుకుంటే పదమూడు పాయింట్ ఐదు శాతం బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గాయని పరిశోధనల్లో తేలింది.
థైరాయిడ్ను రెగ్యులేట్ చేసే న్యాచురల్ మెడిసిన్ మునగాకు. మునగాకులో ఉండే క్లోరోజెనిక్ యాసిడ్ ద్వారా బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందట. మునగాకుల రసాన్ని పాలలో కలిపి పిల్లలకు అందిస్తే వారి ఎముకలు బలంగా తయారవుతాయి. గర్భిణులు, బాలింతలకు ఇస్తే వారికి అవసరం అయిన కాల్షియం, ఐరన్, విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. తల్లులతో పాటు పాలు తాగే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. పాలిచ్చే తల్లులకు మునగాకును కూరగా వండి పెడితే పాలు పెరుగుతాయి. గుప్పెడు మునగాకులను వంద మిల్లీలీటర్ల నీటిలో వేసి ఐదు నిమిషాలు ఆ నీటిని కాచి చల్లారనివ్వాలి. ఆ నీటిలో కొంచెం ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం కలిపి తాగితే ఆస్తమా, టీబీ, దగ్గు తగ్గుతాయి. మునగాకు రసం ఒక చెంచా తీసుకొని దాన్ని గ్లాసు కొబ్బరి నీళ్లలో కలిపి కాస్తంత తేనె కలిపి ఇస్తే విరోచనాలు తగ్గిపోతాయి. మునగాకు రసానికి నిమ్మరసాన్ని కలిపి ముఖానికి రాస్తే మొటిమలు, బ్లాక్ హెడ్స్ పోతాయి. ముఖ్యంగా కాల్షియం లోపాన్ని ఎదుర్కొనే మహిళలకు మునగాకు వరప్రదాయిని. అలాంటి వారు విరివిగా మునగాకును ఏదో ఒక రూపంగా ఉపయోగిస్తూ ఉంటే వారిలోని కాల్షియం పెరుగుతుంది. వంద గ్రాముల మునగాకులో ఉండే పోషక పదార్థాలు: నీరు డెబ్బై ఐదు పాయింట్ తొమ్మిది శాతం, పిండి పదార్థాలు పదమూడు పాయింట్ నాలుగు గ్రాములు, ఫ్యాట్స్ పదిహేడు గ్రాములు, మిల్లీగ్రాములు, ఫాస్ఫరస్ డెబ్బై మిల్లీగ్రాములు, ఐరన్ ఏడు మిల్లీగ్రాములు, సి విటమిన్ రెండు వందల మిల్లీగ్రాములు, ఖనిజ లవణాలు రెండు పాయింట్ మూడు శాతం, పీచు పదార్థం తొంభై ఏడు క్యాలరీలు ఉంటాయి.
మాంసకృత్తులు ఆరు పాయింట్ ఏడు గ్రాములు, కాల్షియం నాలుగు వందల నలభై.
థైరాయిడ్ను రెగ్యులేట్ చేసే న్యాచురల్ మెడిసిన్ మునగాకు. కాబట్టి మన నిత్య జీవితంలో తీసుకునే ఆహారంలో మునగాకును తప్పనిసరిగా చేర్చుకోవడం ఎంతైనా అవసరం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.